దత్తాత్రేయ స్వామి తనైతే ఎప్పుడు ముందంటే ఉంటాడు దాన ధర్మాలలో. ముఖ్యంగా సమాజానికి తను ఎల్లప్పుడూ సేవలు చేస్తూనే ఉన్నాడు. మీ అందరి కుల బాంధవ్యులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. జై మార్కండేయ. ఇవాళ పద్మశాలి వసతి గృహం, తను ఆ పద్మశాలి వసతి గృహానికి న్యాయం చేస్తాడని నేను పూర్తిగా విశ్వసిస్తూ మా అందరి సహకారం ఉంటుంది. ఇక్కడ పెద్ద పెద్ద నాయకులు ఉన్నారు, ఇక్కడ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఉన్నారు. వీళ్ళు మహేష్ అన్న మనందరికీ సుపరిచి సుపరిచితుడే. అదేవిధంగా షబీర్ అలీ గారు కూడా మన ఈ ప్రాంతం నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేయడం, తను సీనియర్గా ఉండడం, ప్రభుత్వ సలహాదారుడుగా కూడా ఇవాళ కొనసాగడం మనందరికీ కలిసి విషయం. మీరందరూ రాలేదు, వేణు గారు మర్చిపోయాను నేను. వేణు గారు, రామకృష్ణ బొబ్బిలి గారు, రత్నాకర్ గారు, హనుమాన్లు గారు, మీ అందరికీ కూడా నమస్కారములు. మీరందరూ కూడా ఇవాళ పద్మశాలి వసతి గృహానికి మీ అందరి సహకారం ఉండాలని, తప్పకుండా మా వంతు కృషి చేస్తామని ఈ సందర్భంగా మీకు హామీ ఇవ్వదలుచుకున్నాను. ఇవాళ వసతి గృహం మన బ్యాక్గ్రౌండ్ కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఒకప్పుడు చేనేత కార్మికులుగా ఉండి చేనేత వృత్తులైన ఉండ ఉండడం వల్ల ఎంత వెనుకబడి ఉన్నాం. ఆ తర్వాత చేనే చేనేత వృత్తి కనుమరగడంతో, అంటే దానికి వయబిలిటీ లేకపోవడంతో ఆ రోజు ఇక ఇది ఈ వృత్తి చేసుకోవడం వల్ల మనం బాగుపడమని చాలామంది కూడా పద్మశాలీలు దాంట్లోకి బయటకు వచ్చి ఇవాళ మంచిగా చదువుకొని ఇలా వ్యాపారంలో కావచ్చు, ఉద్యోగాలలో కావచ్చు, అమెరికాలో కావచ్చు, ఐఏఎస్ ఆఫీసర్లుగా కావచ్చు, ఐపీఎస్ ఆఫీసర్లుగా కావచ్చు, పెద్ద పెద్ద పదవులు కావచ్చు, రాజకీయాలు కావచ్చు, స్థిరపడడం జరిగింది. చదువు ఉంటేనే పేదరికం పోతుందంట. ఇవాళ పద్మశాలి పేదరికం నుంచి బయటికి రావడానికి కారణం బాగా చదువుకున్నాము కాబట్టి ఇవాళ పద్మశాలి శ్రీమంతులుగా అక్కడక్కడ ఉంటున్నారు. పేదరికం లేదని నేను అనట్లేదు, ఉన్నది పేదరికం. ఇవాళ పేదరికం పోవాలంటే చదువుకోవాలి. ఆ చదువుకోవాలంటే మన పేద విద్యార్థులకు మనం కుల పెద్దలుగా కావచ్చు, సమాజంలో అంతో ఇంత ఎదిగిన వాళ్ళుగా మనం సహాయపడాల్సిన బాధ్యత మన పైన ఉంటుంది. కాబట్టి ఇలా వసతి గృహానికి ఇవాళ వసతి గృహం ఏర్పాటు చేస్తే అక్కడికి వచ్చి చాలామంది పేద విద్యార్థులు చదువుకుంటారు. నేను కూడా పద్మశాలి వసతి గృహంలోనే చదువుకున్నాను. ఎక్కడ? హైదరాబాద్. అక్కడ పద్మశాలి వసతి గృహం మనకు ఉండడం వల్లనే, ఒకవేళ లేకపోయి ఉంటే చదువుకుంటుంటిమా, మన వస్తుంటినా. ఇవాళ మన పెద్దల పూర్ణ కొండ లక్ష్మణ్ బాపూజీ గారు పెద్దలు ఆలోచించి ఆ రోజు హైదరాబాద్లో మనకు వసతి గృహం కట్టడం వల్లనే ఇలా పద్మశాలి హాస్టల్లో చదువుకొని నేను ఇంత పెద్దవాడినయ్యా. అట్లా చాలా మంది కూడా ఇవాళ పెద్ద పెద్ద పదవులు అనుభవిస్తున్నారు.
స్థిరపడ్డారు జీవితంలో. అందుకే వసతి గృహం ప్రతి కులానికి ప్రతి జాతికి వసతి గృహం ఎందుకు కట్టుకుంటారంటే పేద విద్యార్థులు చదువుకోవడానికి అనువుగా ఉంటుందని ఇవాళ వసతి గృహం కట్టుకుంటున్నాం. అది పెద్ద సంకల్పం. నేను మనస్ఫూర్తిగా మీ అందరినీ అభినందిస్తూ మా సహాయ సహకారాలు ఎల్లప్పుడూ ఉంటాయని, మా కాంగ్రెస్ పార్టీ నాయకుల సహాయ సహకారాలు ఎల్లప్పుడూ ఉంటుంది, మా ప్రభుత్వం సహకారం ఉంటుందని ఈ సందర్భంగా మీకు హామీ ఇస్తూ, మనం అన్న మహేష్ అన్న మనం ఇక్కడ ఏడా తిరుపతి అన్న మనదేనా అన్న ఉత్తర తిరుపతిలో మనం రెండు వేల గజాలు ఇస్తాను. అది ఫైలు కలెక్టర్ దగ్గర ఉన్నది. ఆ కలెక్టర్ నుంచి సీసీఎల్ఏ పోతే ఇక సీసీఎల్ఏ మీరు చెప్తే ఇక మీరు కూడా షబీర్ అలీ గారు ఉన్నారు, తన ప్రభుత్వ సలహాదారుడు కాబట్టి తన వంతు సహకారాన్ని, అలాగే భూపతి రెడ్డి గారి నియోజకవర్గం అది భూపతి రెడ్డిని భూపతి రెడ్డి గారు ఇస్తానన్నారు. భూపతి రెడ్డి గారు హామీ ఇచ్చిన విధంగానే ఆయన ఇలా రెండు వేల గజాలు మనకి ఇస్తున్నాడు. దానికి మేమందరం కూడా మీకు రుణపడి ఉంటామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇక ముందు కూడా మీరు మా వసతి గృహానికి సహకారం అందించాలని మహేష్ అన్న అలాగే షబీర్ అన్న మీ ఇద్దరిని అడుగుతున్నా. తప్పకుండా మా వాళ్ళు చేస్తారని నాకు పూర్తి విశ్వాసం ఉంది. మీరు కూడా మాకు అండగా నిలబడాలని చెప్పి మనస్ఫూర్తిగా మేము కోరుతున్నాం. చేస్తాం తప్పకుండా. రేపు ఎన్నికలు కూడా ఉన్నాయి, ఈ సందర్భం కాకపోవచ్చు, రేపు మున్సిపల్ ఎన్నికలు ఉంటాయి, రేపు కార్పొరేషన్ ఎన్నికలు ఉంటాయి. కార్పొరేషన్ ఎన్నికల్లో మాకు సహకారం అందించాలని ఈ వేదిక సాక్షి మీ మీ అందరినీ కూడా నేను విజ్ఞప్తి.